హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకుల నోటిఫికేషన్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో దీని యొక్క పరీక్షలు నిర్వహించారు. సో మరి ఇందులో ఎవరైతే వెరిఫికేషన్ కోసము సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు నష్టం జరుగుతుంది, గురుకులాల్లో భారీగా బ్యాక్లాగ్ పోస్టులు అనేవి మిగిలిపోతున్నాయి, మీరు డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులతోని ఈ యొక్క పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి గతంలో మరి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. చాలాసార్లు చాలా రకాలుగా కూడా పోరాడడం జరిగింది. సో మరి ఇప్పుడు ఫైనల్గా మరి తీర్పు ఇచ్చింది కోర్టు అయితే ఈ యొక్క పద్దెనిమిది వందల బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ కూడా డౌన్ మెరిట్ అభ్యర్థులకే దక్కాలి, ఆరు నెలల్లోగా వీటిని ఖచ్చితంగా వారితోని భర్తీ చేయాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక ఈ యొక్క కేసు నేపథ్యం ఏమిటి, అసలు ఎలాంటి వాదోపవాదనలు జరిగినాయి, మరి లాస్ట్లో మనకు కోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చింది అనేటటువంటి అంశాన్ని ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, Gurukula down merit list case was disposed అని చెప్పేసి ఇక్కడ కేసు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. అంటే డిస్పోజ్డ్ అంటే ఇక ముగిసింది, క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి అర్థం అనమాట. సో దీని యొక్క నేపథ్యం ఏముంది ఒకసారి చూడండి. Telangana residential educational institutions recruitment board ఏదైతే ట్రిప్ ఉందో ఐదు నాలుగు రెండు వేల ఇరవై మూడున నోటిఫికేషన్లు ఇక్కడ వాటి యొక్క నెంబర్లు ఇవ్వడం జరిగింది చూడండి. ఈ యొక్క నోటిఫికేషన్ల ద్వారా మరి లెక్చరర్ కానీ, జూనియర్ లెక్చరర్ కానీ, అదేవిధంగా pgt, tgt, librarian, P physical director వంటి పోస్టులకు నియామక ప్రక్రియ అనేది ప్రారంభించడం జరిగింది. ఇందులో tgt, pgt అన్ని పోస్టులు ఉండడం జరిగింది. అంటే degree lecturer, junior lecturer, P G T, T G T, librarian, physical director వంటి పోస్టులకు నియామక ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. దీని యొక్క పరీక్షలు అనేవి చూడండి ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో నిర్వహించబడ్డాయి. ఫలితాలు ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో విడుదలయ్యాయి అన్నమాట. చాలామంది అభ్యర్థులు ఒకేసారి ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కావడంతో ఒక్క పోస్టుకే జాయిన్ అయ్యారు. ఫలితంగా పద్దెనిమిది వందల పైగా మరి బ్యాక్లాగ్ పోస్టులు అనేవి మిగిలిపోవడం జరిగింది. అంటే వీళ్ళు అప్పుడు భర్తీ చేసేటప్పుడు కూడా ఒక ఆర్డర్ వైజ్గా మనకు భర్తీ చేయలేదండి. అంటే పై స్థాయి నుంచి కింది స్థాయికి రావాలి, ఆ విధంగా చేయలేదు. ఫస్ట్ డిగ్రీ లెక్చరర్ భర్తీ చేయాలి, తర్వాత jl భర్తీ చేయాలి, తర్వాత పీజీటీకి వెళ్ళాలి, తర్వాత టీజీటీకి వెళ్ళాలి. ఈ విధంగా చేయలేదు. చెయ్యకపోవడం వల్ల మరి ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకి సెలెక్ట్ కావడం జరిగింది. మరి ఒకే పోస్టుకు జాయిన్ కావడంతో ఇక్కడ దాదాపుగా పద్దెనిమిది వందల బ్యాక్లాగ్ పోస్టులు అనేవి మిగిలిపోయాయి. కానీ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో ఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి గురించి మనం మాట్లాడాలి. ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రకారం ఈ యొక్క జీవో ఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఖాళీలు ఉన్నంత మేరకు మాత్రమే ఎంపిక జాబితా అనేది తయారు చేయాలి అనేటటువంటి అంశం దాని జీవో ప్రకారంగా తెలియజేయడం జరిగిందనమాట. అంటే దీని ప్రకారం ఏం చేస్తారంటే కనుక వెయిటింగ్ లిస్ట్ అనేది ఉండకూడదు. ఎంపిక అయినటువంటి వారు జాయిన్ కాకపోతే ఆ ఖాళీలు తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్లాలన్నమాట. అంటే నెక్స్ట్ మరి జారీ చేసేటటువంటి నోటిఫికేషన్ కోసం వాటిని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. వెయిటింగ్ లిస్ట్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. సో దీంతో మరి పిటిషనర్ల వాదనలు అయితే కొనసాగడం జరిగింది. ఒకే సమయంలో బహుళ పోస్టులకు మరి నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టుల్లో ఎంపిక అవుతారు. అప్పుడు ఇతర పోస్టులు ఖాళీగా మరి మిగులుతాయి. ఇవి వెంటనే మెరిట్ లిస్ట్ డౌన్వర్డ్స్ ద్వారా నింపాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. లేకపోతే వేలాది నిరుద్యోగులు నష్టపోతారని చెప్పేసి చెప్పారు. మరి సుప్రీంకోర్టు తీర్పులు కూడా గతంలో ఉన్నటువంటి తీర్పులను కూడా ఇక్కడ వాటి యొక్క ఆర్డర్ కాపీస్ కూడా మరి జత చేయడం జరిగింది. మరి దీని మీద ప్రభుత్వం అంటే ట్రిబ్బు వాదనలు ఏ విధంగా ఉన్నాయంటే నోటిఫికేషన్లలో స్పష్టంగా ఉంది, వెయిటింగ్ లిస్ట్ అనేది లేదు, తదుపరి ఖాళీలు అంటే ఖాళీలు తదుపరి రిక్రూట్మెంట్కు మోసుకెళ్తాయని చెప్పేసి ఈ యొక్క జీవో ఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి మరి ప్రకారం తెలుపుతుంది. కాబట్టి మరి ఇలా నింపడం కుదరదు అని చెప్పేసి వాదనలు వినిపించారు. ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఒక పోస్టు బలవంతంగా ఇవ్వడం వారి article fourteen and sixteen fundamental రైట్స్కి విరుద్ధం అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే మేము నిబంధనల ప్రకారం వ్యవహరించామని చెప్పేసి వారు వాదనలు వినిపించడం జరిగింది. మరి దీనిపైన కోర్టు విశ్లేషణ ఏ విధంగా ఉంది చూడండి. ఒకే సమయంలో బహుళ నోట్ మరి పోస్టులకు నోటిఫికేషన్లు ఇవ్వడం వల్లే ఈ సమస్య వచ్చింది. అభ్యర్థులు ఒక పోస్టులో చేరితే ఇతర పోస్టులు ఖాళీ కావడం అనేది సహజం. ఈ యొక్క జీవో ఎంఎస్ నెంబర్ ఏదైతే ఎనభై ఒకటి ఉందో ప్రధానంగా ఒకే పోస్టుకు నియామక ప్రక్రియ కోసం ఉన్నదన్నమాట అది. కానీ ఇక్కడ ఒకేసారి అనేక పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చారు కాబట్టి అదే నిబంధన వర్తింప చేయడం అనేది తార్కికం కాదు. మరి సుప్రీంకోర్టు తీర్పులు కూడా చెబుతున్నాయి కాబట్టి ఎంపికైనటువంటి వారు జాయిన్ కాకముందే మిగిలినటువంటి ఖాళీలు వెంటనే మరి మెరిట్ లిస్ట్ నుండి నింపాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి జాయిన్ చేసి తర్వాత వదిలేసినటువంటి పోస్టులు మాత్రమే తర్వాతి రిక్రూట్మెంట్కు తీసుకువెళ్ళాలని చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా అంటే వదిలేసినటువంటి పోస్టులు ఉంటాయి కదా, అవి మాత్రమే క్యారీ ఫార్వర్డ్ చేయమని చెప్తుంది. మరి కోర్టు ఆదేశాలు ఏం చేసిందంటే గనక ఈ యొక్క ట్రిబ్బు కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ తప్పు చేశాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది. మిగిలినటువంటి పద్దెనిమిది వందల ప్లస్ ఉంటాయండి, పద్దెనిమిది వందలకు పైగా ఉన్నటువంటి ఖాళీలను తదుపరి రిక్రూట్మెంట్కి మోసుకెళ్ళకూడదు, అక్కడికి తీసుకెళ్ళకూడదు. ఓకేనా? దానికి బదులుగా మెరిట్ లిస్ట్ డౌన్వర్డ్స్లో ఎవరైతే ఉన్నారో ఆపరేట్ చేసి వెంటనే నింపాలి, ఈ ప్రక్రియను ఆరు నెలల్లోపు పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ యొక్క పోస్టులని మరి ఆరు నెలల్లోపు మరి ఎవరైతే డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళతోని నింపాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కోర్టు స్పష్టంగా చెప్పింది, ఇక్కడ ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి ఖాళీలను వృధా చేయకుండా ఉన్నటువంటి మెరిట్ లిస్ట్ని డౌన్వార్డ్ ఆపరేట్ చేసి వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో కూడా హైకోర్టు మరి ఇంతకుముందు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు, ట్రిబ్ బోర్డు అయితే అస్సలే పట్టించుకోలేదు. కానీ ఈసారి మాత్రం మరి ఈ కేసును ఇంకా క్లోజ్ చేస్తూ డిస్పోజ్ చేస్తూ మరి ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి సో మిత్రులారా, మీరు మరి అప్పుడు వన్ is to టూకి సెలెక్ట్ అయ్యారా, మీ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ కావడం జరిగిందా లేదా, మీకు అవకాశాలు ఉంటాయా లేదా అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే మరి ఇది ఒక మంచి అవకాశం. చాలామంది వేరే ఉద్యోగాలు వచ్చి కూడా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే డిఎస్సిలో కూడా కొంతమంది సెలెక్ట్ అయినారు. ఇలా ఉన్నటువంటి అభ్యర్థులు, డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు మొన్న డిఎస్సిలో కూడా సెలెక్ట్ కావడం జరిగింది. సో అలాంటి వారు పక్కకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ యొక్క డౌన్ మెరిట్లో వెయిటింగ్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు అవకాశాలు ఉండేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి సో జాగ్రత్తగా మరి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ కానీ అవన్నీ కూడా ఎక్కడున్నాయో చూసుకోండి. దీనికి సంబంధించి డౌన్ మెరిట్ లిస్ట్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మరి ఆ యొక్క పోస్ట్ పోస్ట్ వారీగా మీకు ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.